హాయ్ ఫ్రె హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ చట్నీ చేయాలనుకుంటున్నానండి. అలాగే గిన్నె పెట్టి ఒక స్పూన్ నూనె వేసానండి. అలాగే పచ్చిమిరకాయలు వేపి ఒక ప్లేట్లో తీసానండి. తర్వాత బీరకాయ ముక్కలు వేసి ఇలా మగ్గబెట్టాలండి. బీరకాయ ముక్కలు ఇలా మగ్గబెట్టుకోవాలి సన్న మంటలో. అలాగే బీరకాయ ముక్కలు దగ్గరుండి ఇలా మగ్గబెట్టుకోవాలి. అలాగే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని కొత్తిమీర కూడా మగ్గబెట్టుకోవాలి. అలా తగినంత చింతపండు కూడా వేసుకుంటే బీరకాయ ముక్కల్లో అది కూడా మెత్తగా మగ్గుద్ది, చట్నీ బాగా ఉంటుంది. బీరకాయ ముక్కల్లో అలా మగ్గబె అలా కొత్తిమీర వేసాను కొంచెం. అలా బీరకాయ ముక్కలు మగ్గబెట్టుకుంటే అలా తగినంత చింతపండు అలా మూత పెడితే కొంచెంసేపు మగ్గుద్ది. అయిపో అయిపోయిందమ్మా. ముందు ఏ పెట్టుకున్నాయి, ఇదిగో పచ్చిమిరపకాయలు, ఇవి ఇదిగో కాస్తంత జీలకర్ర, కాస్తంత కాస్తంత జీలకర్ర, అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, తగినంత కల్లుప్పు. ఇప్పుడు చట్నీ పడతాను. ఇదిగో నలిగిందండి. ఇదిగోండి బీరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేస్తున్నాను. అదిగోండి చట్నీ నలిగిపోయింది. ఇంకా తాలింపు వేస్తున్నాను. అలాగే మళ్ళీ గిన్నె పొయ్యి మీద పెట్టాను. అలాగే రెండు స్పూన్లు నూనె పోసాను. రెండు స్పూన్లు నూనె వేసాను. అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. అలాగే కాస్తంత శనగపప్పు వేసాను. అలాగే కాస్తంత మినప్పప్పు వేసాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసాను. అలాగే కాస్తంత జీలకర్ర వేసాను. అలాగే రెండు ఎండుమిర్చి వేసాను. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసాను.
అయిపోయింది. ఈ చట్నీ ఇందులో వేసేస్తున్నాను. అయిపోయిందండి బీరకాయ చట్నీ. చూడండి ఎంత బాగుందో బీరకాయ చట్నీ, ఎంత బాగుందో చూడండి. కొంచెం బరకగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, రోటి పచ్చళ్ళలాగా. ఎంత బాగుందో చూడండి. ఈ బీరకాయ చట్నీ వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అసలు ఏ కర్రీ అక్కర్లేదండి, అంత బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నామండి, కామెంట్ పెట్టండి.